Singareni Collieries Employees Union CITU RG1 branch committee ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా తుమ్మల రాజిరెడ్డి మాట్లాడుతూ దేశంలో కుల మతం అంతం కావాలని సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడిన మహా వ్యక్తి అని, ఆడపిల్లలను చదువుకు దూరంగా పెట్టిన రోజులలో అతని భార్యతో విద్యాభ్యాసం నేర్పించినటువంటి గొప్ప వ్యక్తి అని, అంతేకాకుండా కార్మికులు కర్షకులు హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి గొప్ప యోధుడని ఈ సందర్భంగా తెలియజేశారు.
ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం కంకణం కట్టుకొని సేవ చేసిన మహా వ్యక్తి. అంతేకాదు, ఆయన ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మహిళల పట్ల, వితంతువుల కోసం, పిల్లల కోసం ఎన్నో స్కూళ్ళు ఏర్పాటు చేసి చైతన్యవంతులు చేసిన ఒక మహానుభావుడు. ఆడవాళ్ళని వివక్షగా చూస్తున్న సందర్భంలో తన భార్యకే చదువు చెప్పించి 6 స్కూళ్ళు ఏర్పాటు చేసి కొన్ని వేల మంది మహిళలకు చదువు చెప్పించిన మహానుభావుడు. అలాంటి వ్యక్తిని ఇవాళ దేశవ్యాప్తంగా తలుచుకోవటం అంటే చాలా గర్వకారణం. మేము సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా బీసీ సంబంధించిన అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జ్యోతిరావు పూలే ఒక కులానికో ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఇవాళ కొత్త పోకడలు ఎదురవుతూ ఉన్నాయి. ప్రపంచం కోసం, దేశం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, హక్కుల కోసం కొట్లాడిన నాయకుల్ని ఇలా కులాల పేరుతో విడదీస్తున్నారు, తక్కువ చేసి చూపిస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరం. ఇట్లాంటి సంఘటనలు జరగద్దని మేము సిఐటియుగా అన్ని కులాల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ రాబోయే కాలంలో యువతకి అది అంబేద్కర్ గురించి కానీ, పూలే గురించి కానీ, ఈ దేశంలో ఎవరైనా సరే సామాజిక కార్యక్రమాలు చేసిన వాళ్ళ గురించి యువతకు తెలియట్లేదు. మేము సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా ప్రతి నెలకొకసారి, ప్రతి 10 ఏళ్ళకొకసారి మేము చైతన్యం చేయడం కోసం క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం.